కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
సృష్టి ఫెర్టిలిటీ కేసు దర్యాప్తులో సంచలన విషయాలు బయటపడుతున్నాయి. ఈ కేసులో ఇప్పటి వరకు ఇరవై ఏడు మంది నిందితులను అరెస్ట్ చేశారు పోలీసులు. సరోగసి పేరుతో పెద్ద ఎత్తున పిల్లలను విక్రయించినట్లు గుర్తించారు. ఐదు రోజుల కస్టడీలో డాక్టర్ నమ్రత నుంచి కీలక ఆధారాలు సేకరించిన పోలీసులు మొత్తం ఎనభై మంది పిల్లలను విక్రయించినట్లు గుర్తించారు. Srushti fertility manager Kalyani, agent సంతోషిని custody విచారణలో పలు కీలక సమాచారాన్ని సేకరించారు. డాక్టర్ నమ్రత చెప్పిన విధంగానే తాము చేశామంటూ నిందితులు పోలీసులకు సమాధానమిచ్చారు. సరోగసి పేరిట ముప్పై లక్షల నుంచి యాభై లక్షలు ఒక్కొక్కరి దగ్గర వసూలు చేసిన డాక్టర్ నమ్రత పెద్ద ఎత్తున ఆస్తులు కూడబెట్టినట్లు గుర్తించారు. నమ్రతకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్స్ పై ఫోరెన్సిక్ ఆడిటింగ్ చేయనున్నారు పోలీసులు. నమ్రత ఆస్తులకు సంబంధించి వివరాలివ్వాలని స్టాంపులు, రిజిస్ట్రేషన్ అధికారులకు లెటర్ రాశారు. మరోసారి డాక్టర్ నమ్రతను కస్టడీకి కోరుతూ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. నేడు డాక్టర్ నమ్రత కస్టడీ పిటిషన్పై సికింద్రాబాద్ కోర్టులో విచారణ జరగనుంది. సృష్టి ఫెర్టిలిటీ కేసు దర్యాప్తులో సంచలన విషయాలు బయటపడుతున్నాయి. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాధాకృష్ణ లైవ్ లో అందిస్తారు. రాధాకృష్ణ, ఈ కేసు దర్యాప్తులో ఇంకా ఎటువంటి విషయాలు బయటకొచ్చాయి? అలాగే ఈరోజు మరోసారి నమ్రత కస్టడీ పిటిషన్ పై కూడా విచారణ జరగనున్నట్టుగా తెలుస్తుంది. డీటెయిల్స్ ఏంటి?
సృష్టి ఫర్టిలిటీ కేసుకు సంబంధించిన దాంట్లో ఒకవైపు అరెస్టుల పర్వం ఒకవైపు కొనసాగుతుంటే మరొక వైపు ఈ కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటి వరకు ఇరవై ఏడు మందిని అరెస్ట్ చేశారు. నిన్న ఒక్కరోజే తొమ్మిది మందిని అరెస్ట్ చేశారు. ఇందులో సృష్టి ఫర్టిలిటీ సెంటర్లో పనిచేసే ముగ్గురు డాక్టర్లు ఉన్నారు. అందులో రమ్య, అనుశ్రీతో పాటు అనస్థీషియన్ రవి, వీళ్ళ ముగ్గురితో పాటు మరొక ముగ్గురు తల్లిదండ్రులు ఎవరైతే పిల్లలని సృష్టి ఫర్టిలిటీ సెంటర్ నుండి తీసుకున్నారో అందులో ముగ్గురు పేరెంట్స్ ఉన్నారు. వాళ్ళని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. అలాగే వీళ్ళతో పాటు ముగ్గురు ఏజెంట్లు, మొత్తం తొమ్మిది మందిని నిన్న అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడం జరిగింది. ఇప్పటి వరకు ఇరవై ఏడు మంది అరెస్ట్ అయ్యారు ఈ కేసులో. అలాగే ఒక హైదరాబాద్కు సంబంధించిన ఒక గైనకాలజిస్ట్ కూడా గోపాలపురం పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. తన లెటర్ హెడ్ పైన కొన్ని మెడిసిన్స్ రాసి ఇచ్చినట్లు కూడా గుర్తించడంతో గోపాలపురం పోలీసులకు ఆమెకు డాక్టర్ గైనకాలజిస్ట్ ఒక లేడీ డాక్టర్ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. దీంతో సృష్టి ఫర్టిలిటీ పైన మొత్తం ఏడు ఎఫ్ఐఆర్లు ఇప్పటివరకు కూడా నమోదు కావడం జరిగింది. మరొక వైపు ఈ కేసులో భారీగా ఆస్తులు కూడబెట్టినట్లు కూడా గుర్తించడం జరిగింది. కాబట్టి ఒక్క హైదరాబాద్లోనే దాదాపు ఎనభై మందికి చిన్నారులను ఈమె విక్రయించినట్లు కూడా గుర్తించడం జరిగింది. వీళ్ళకి సంబంధించిన సమాచారాన్ని సేకరించాల్సి ఉంది. అలాగే ఇప్పటి వరకు ఐదు రోజుల కస్టడీలో డాక్టర్ నమ్రత పూర్తి స్థాయిలో సమాచారం ఇవ్వలేదు. సరోగసితో పాటు చైల్డ్ ట్రాఫికింగ్కి సంబంధించిన సమాచారాన్ని ఇంకా సమగ్రంగా ఆమె నుంచి రాబట్టాలంటే మరొక ఐదు రోజులు కస్టడీ కావాలంటూ కూడా సికింద్రాబాద్ కోర్టులో గోపాలపురం పోలీసులు పిటిషన్ దాఖలు చేశారు. దానిపైన ఇవాళ విచారణ జరగబోతుంది. కస్టడీకి ఇస్తారా లేదా అనేది ఒకవైపు వేచి చూడాలి. మరొక వైపు ఈ ఈ కేసులో ఇప్పటికే అరెస్ట్ అయ్యి కస్టడీకి వచ్చిన ఇద్దరు నిందితులు, ఇందులో ధనశ్రీ ఒకరు, అలాగే మే కీలకంగా ఉన్న కళ్యాణి, వీళ్ళిద్దరు కూడా మొత్తం డాక్టర్ నమ్రత చెప్తేనే చేశామంటూ కూడా చెప్పారు. కాబట్టి అసలు నమ్రత ఏ విధంగా ఈ చైల్డ్ ట్రాఫికింగ్ పూర్తి స్థాయిలో చేసింది, ఎనభై మంది పిల్లల్ని ఎలా కొనుగోలు చేశారు, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు, ఎవరికి వీళ్ళు అప్పగించారు అనేది పూర్తి స్థాయిలో తెలియాల్సి ఉంది. కాబట్టి దీనికి సంబంధించి కస్టడీ పిటిషన్ కోరారు. ఇవాళ దానిపైన విచారణ జరగబోతోంది. శ్రావణి.
Right Radhakrishna, thanks for the updates.